హలో, నేను cs rao. స్వామీజీలు ఇప్పుడు కూడా స్థిత ప్రజ్ఞతతో ఉండాలి. అంతేకాదు ఆశబోతులుగా ఉండకూడదు, దాంతోపాటు కోరికలు ఎక్కువగా ఉండకూడదు. ఇవన్నీ అవసరానికి మించి ఉన్నటువంటి స్వామీజీ ఎవరంటే విశాఖ స్వరూపానందేంద్ర సరస్వతి అనేది ఇప్పుడున్నట్టు కూటమి ప్రభుత్వం భావిస్తుంది. ఎందుకు ఆ విధంగా ఒక ఒపీనియన్ వస్తుంది అని అంటే, ఆయన విశాఖ పీఠాన్ని భూములను ఆక్రమించి కట్టారు అనేటువంటి అభిప్రాయానికి వచ్చింది. అందుకే ఆయన ఆక్రమించినటువంటి భూముల్ని వెనక్కి తీసుకుంది. విశాఖలో ఆయన పీఠం ఉన్నటువంటి ప్రాంతాన్ని కనుక చూస్తే కొన్ని పదుల ఎకరాలని ఆయన ఆక్యుపై చేసేసారు. వాటన్నిటిని కూడా ఇప్పుడు వెనక్కి తీసుకుంది, గవర్నమెంట్ ల్యాండ్ని వెనక్కి తీసుకుంది. అంతేకాదు ప్రధానమైనటువంటి పీఠం ఉన్నటువంటి ప్రాంతాన్ని కూడా స్వాధీనం చేసుకోవాలని ప్రయత్నం చేసింది. కాకపోతే హిందూ సంస్థలు లేదంటే హిందువుల యొక్క మనోభావాల్ని, వాళ్ళ యొక్క సెంటిమెంట్స్ని కూడా పరిగణలోకి తీసుకొని స్వరూపానందని కొంతవరకు వదిలిపెట్టేసింది. లేదంటే విశాఖలో ఉన్నటువంటి పీఠం కూడా స్వాధీనం కావాలి ప్రభుత్వానికి, ఎందుకంటే అది కూడా ఆక్యుపై చేసినటువంటి స్థలం అని చెప్పేసి సర్వేలో తేలింది. మరోవైపు తిరుమల తిరుపతి దేవస్థానంలో ఈయన శారదాపీఠం పేరుతోటి అక్కడ అక్రమ కట్టడాలను చేశారు. ఇరవై వేల చదరపు అడుగుల నిర్మాణాల్ని ఆయన అనధికారికంగా చేశారని చెప్పి తిరుమల తిరుపతి దేవస్థానం గుర్తించింది. గుర్తించి ఆయనకు నోటీసులు కూడా పంపించింది. ఆయన ఇచ్చినటువంటి రిప్లై ఏదైతే ఉందో, లేదా ఆయన కోర్టుకు వెళ్ళి కోర్టు నుంచి ఏవైతే ఆర్డర్స్ తీసుకొచ్చుకున్నారో అవి తిరుమల తిరుపతి దేవస్థానానికి అనుకూలంగా ఉన్నాయి. ఆయన వాటిని కాపాడుకునేందుకు కోర్టులో న్యాయ పోరాటం చేశారు. వాటన్నిటిని పరిశీలించిన తర్వాత కోర్టు చాలా క్లియర్గా ఏం చెప్పిందంటే, తిరుమల తిరుపతి దేవస్థానం ఈ అక్రమ నిర్మాణాలని కూల్చివేయటమో లేదంటే స్వాధీనం చేసుకోవటమో చెయ్యండి అని చెప్పి క్లియర్గా గైడెన్స్ చేసింది. దాంతో డెడ్ లైన్ పెట్టేసి ఆయన అక్రమంగా తిరుమలలో నిర్మించినటువంటి భవనాల్ని, ఆక్యుపై చేసినటువంటి భూముల్ని తిరిగి తీసుకోబోతుంది. దానికి డెడ్ లైన్ కూడా పెట్టారు, ఒక వారం రోజుల్లో స్వాధీనం చేయండి, లేదంటే బలవంతంగానైనా కానీ స్వాధీనం చేసుకోవాల్సి వస్తుంది అని చెప్పి. ఇక్కడ అనేకమైనటువంటి లోపాలు ఈ శారదాపీఠ విషయంలో కానీ స్వరూపానందేంద్ర విషయంలో కానీ ఉన్నాయని చెప్పేసి చెప్తూ ఉంటారు అనేక మంది. పైగా తిరుమల విషయంలో ఆయన ప్రవర్తించినటువంటి ప్రవర్తన కానీ, వ్యవహరించినటువంటి తీరు కానీ అభ్యంతరకరం అని చెప్పేసి చాలామంది భక్తులు చెప్తూ ఉన్నారు. కారణం ఏంటంటే, మనం తిరుమల వెళ్తే అలిపిరి నుంచి తిరుమల చేరుకునే దానికి minimum forty five minutes above ఉండాలి. కానీ ఈ స్వామీజీ ఏం చేశారంటే, ఆయన ఒక కాన్వాయ్ని తీసుకెళ్ళి స్పీడ్గా డ్రైవ్ చేసుకుంటూ నలభై ఐదు నిమిషాలు ముందే వెళ్ళిపోయే అలవాటు ఆయనకు ఉందని చెప్పి చెప్తూ ఉంటారు. అంటే తిరుమలకు సంబంధించినటువంటి నిబంధనలు కానీ, తిరుమలకు సంబంధించినటువంటి ఆచారాలు కానీ, వ్యవహారాలు కానీ ఆయన తుంగలో దొక్కేశారు. కారణం ఏంటంటే తన ఆత్మ ముఖ్యమంత్రిగా ఉందని చెప్పి ఆయనకున్నటువంటి ధైర్యం. అందుకే రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాగానే తన ఆత్మ ముఖ్యమంత్రి అయింది అని చెప్పి సంతోషించేశారు. అంతేకాదు, హైదరాబాద్ కేంద్రంగా చేసుకొని తెలంగాణ ముఖ్యమంత్రి అప్పట్లో కేసీఆర్ గారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా అప్పట్లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు కలిసి అటు త్రిదండి చిన్నజీయర్ స్వామికి అలాగే ఈ స్వరూపానంద ఇద్దరికి పూలాభిషేకం చేశారు. మీకు గుర్తుండి ఉంటుంది, చాలా పెద్ద ఎత్తున అట్టహాసంగా పూలాభిషేకం చేశారు. కారణం ఏంటంటే రాజశ్యామల యాగం చేసి తెలంగాణలో రెండోసారి కేసీఆర్ని, అలాగే ఒక్క ఛాన్స్ అంటూ ప్రజల్లోకి వెళ్ళిన కారణంగా జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి పదవి దక్కడం, ఇవన్నీ కూడా రాజశ్యామల యాగం కారణంగానే వచ్చింది, స్వరూపానంద చేసినటువంటి పూజల కారణంగానే వచ్చిందని చెప్పి విశ్వసించారు. అందుకే పూలాభిషేకం పెద్ద ఎత్తున చేశారు. ఇక ఆ తర్వాత అటు త్రిదండి చిన్నజీయర్ స్వామి కానీ స్వరూపానంద కానీ చేసినటువంటి నిర్వాహకం ఏదైతే ఉందో, నిజంగా పీఠాధిపతులు మఠాధిపతులు ఏ విధంగా తెర వెనుక పొలిటికల్ గేమ్ ఆడుతారంటానికి ప్రత్యక్ష నిదర్శనంగా వీళ్ళ వ్యవహారం ఉంటుంది. ప్రజల్లో కూడా అలాంటి చర్చ ఉంది. ఒకనొక సమయంలో ఆర్టీసీ ఉద్యమం జరిగింది తెలంగాణలో. ఆర్టీసీ కార్మికుల సమస్యలను పరిష్కరించడానికి కనీసం ఆర్టీసీ కార్మిక నాయకులకి అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదు కేసీఆర్ గారు. దానికోసం చిన్నజీయర్ దగ్గరికి వెళ్ళాల్సి వచ్చింది, ఆశ్రమం దగ్గరికి. చిన్నజీయర్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఆయన దగ్గర అభ్యర్థించి మా సమస్యను ఎలాగైనా పరిష్కరించండి అని చెప్పి చెప్తే అప్పుడు కేసీఆర్ గారు పిలిచి మాట్లాడారు. పిలిచి మాట్లాడి దాని సమస్యకి కొంతమేరకు పరిష్కారం చూపారు అనేది అప్పట్లో వినిపించినటువంటి మాట. దానికి ఒక జడ్జి కూడా మనకి రాజ్భవన్లో అప్పుడప్పుడు కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి, ప్రతి సంవత్సరం కూడా ఇండిపెండెన్స్ డే రోజు, రిపబ్లికన్ డే రోజు జరుగుతూ ఉంటాయి. హైటీ అక్కడ పార్టిసిపేట్ చేసినప్పుడు ఒక జడ్జి కూడా వాళ్ళ సమస్యలు పరిష్కరించ పరిష్కరించండి అని చెప్పి కేసీఆర్ గారికి చెప్పారట. అయినా కానీ కాలేదు, చిన్నజీయర్ స్వామి గారు చెప్తేనే అయ్యిందని చెప్పి ఇవాళ కూడా ఆర్టీసీ కార్మిక నేతలు కొంతమంది చెప్తూ ఉంటారు. అంటే ఎంత ప్రాధాన్యత ఈ స్వామీజీలకు అప్పట్లో ఉండేది అనేది. అలాగే స్వరూపానంద ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కొంతమంది మంత్రులు, కొంతమంది ఎమ్మెల్యేలు కానీ, లేదా కొంతమంది ప్రజాప్రతినిధులు కానీ వాళ్ళకి కావాల్సిన పనుల కోసం శారదాపీఠానికి క్యూ కట్టేవాళ్ళు.
పోటీపడి శారదాపీఠానికి వెళ్ళేవాళ్ళు. కారణం ఏంటంటే ఆయన ఆత్మ ముఖ్యమంత్రిగా ఉంది, ఈయన చెప్తే ఆయన ఆత్మ రెస్పాండ్ అవుతుంది అనేటువంటి ఉద్దేశంతో. లాస్ట్కి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు మొత్తం షఫ్లింగ్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. జిల్లాలను మార్చేసి ఎమ్మెల్యేలు అభ్యర్థుల్ని అలాగే ఎంపీ అభ్యర్థుల్ని ఎంపిక చేశారు. దాంట్లో కూడా ఈ స్వామీజీ పాత్ర ఉందని చెప్పి తెలుస్తుంది. సో ఇవన్నీ కూడా పొలిటికల్గా గేమ్ నడిపించారు ఇద్దరు స్వామీజీలు తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో. సీన్ కట్ చేస్తే రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం వచ్చింది. మరి స్వరూపానంద అప్పటి వరకు చేసినటువంటి అరాచకాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా బయటకు వస్తూ ఉన్నాయి. ఆయనకి ఇచ్చినటువంటి సెక్యూరిటీని తొలగించారు. ఇప్పుడు అసలు ఆయనకి సెక్యూరిటీ అవసరం లేదని చెప్పి భావిస్తున్నారు. ఆయన ఆక్యుపై చేసినటువంటి భూములు ఇవన్నీ మళ్ళీ వెనక్కి తీసుకున్నటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మరి డెడ్ లైన్ కూడా ఇచ్చారు. మరి ఆయన చేసినటువంటి పూజలు పునస్కారాలు జగన్మోహన్ రెడ్డి గారికి అవేమీ పనిచేయట్లేదు తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీవారి ముందు. ఎందుకంటే శ్రీవారి అడ్డాలోనే ఈయన ఆగమ శాస్త్రానికి విరుద్ధంగా చేశారు అని చెప్పి ఆయన మీద ఆరోపణలు ఉన్నాయి. ఇప్పుడు ఈవో కానీ లేదా తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించిన బోర్డు కానీ ఆయన ఆక్యుపై చేసినటువంటి భూములు, ఆయన ఆక్యుపై చేసినటువంటి భూముల్లో నిర్మించినటువంటి భవనాలను కానీ మళ్ళా వెనక్కి తీసుకునేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. అసలు దాన్ని కూల్చేయమని చెప్పి కోర్టు చెప్పి, కానీ కూల్చివేయకుండా దాన్ని స్వాధీనం చేసుకుని ఇతరత్ర అవసరాల కోసం ఉపయోగించుకోవాలనేటువంటి ఆలోచన చేస్తూ ఉంది తిరుమల తిరుపతి దేవస్థానం. సో కాబట్టి స్వరూపానందేంద్ర శకం ఆధ్యాత్మిక కోణంలో ముగిసినట్టేనా? మళ్ళీ ఆయన ఆధ్యాత్మిక కోణాన్ని ఆవిష్కరించి మరి మళ్ళీ వీటన్నిటిని జయిస్తాడా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.